మాదక ద్రవ్యాల రహిత భారతదేశం మన లక్ష్యం కావాలని పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు పిలుపునిచ్చారు. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా సబ్బవరం ప్రతిభా విద్యాలయం ఆవరణలో జిల్లా పోలీసు, ఎక్సైజ్ అండ్ ప్రొహిబిషన్ శాఖ ఏర్పాటు చేసిన నషా ముక్త్ భారత్ అభియాన్ సభలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నేటి సమాజంలో రకరకాలైన మత్తు పదార్థాలకు విద్యార్థి లోకం సైతం బానిసలు కావడం ఆవేదన కలిగిస్తుందన్నారు. ఈ మత్తు పదార్థాల సేవనం వల్ల ముక్కుపచ్చలారని మూడేళ్ల బాలికపై సైతం అత్యాచారాలు జరగడం విచారంలో ముంచెత్తుతుందని ఆయన గుర్తు చేశారు. కాబట్టి రేపటి భారత భావి పౌరులుగా చెప్పుకునే విద్యార్థి లోకం ఈ మత్తు పదార్థాల వినియోగానికి దూరంగా ఉండి ప్రజలను చైతన్యవంతం చేయడం ద్వారా ప్రపంచ దేశాల్లో భారత ఖ్యాతిని వ్యాప్తి చేయాలని ఆయన పిలుపునిచ్చారు.
కాదమ్మా, మన డబ్బే అదంతా. పన్నుల రూపాయన మన దగ్గర తీసుకున్న డబ్బు మళ్ళీ మనకే ఖర్చు పెడుతూ ఉంటుంది ప్రభుత్వం. మరి ఆ డబ్బుని మనం వృధా పోనివ్వకుండా కాపాడేయాలంటే మనం కూడా సమాజంలో బాధ్యత గల పౌరులుగా మెలగాలి. ఇప్పుడు నాకు వీళ్ళు ఇచ్చిన కాగితంలో మారక ద్రవ్యాలు అలవాటు అయితే వచ్చే అనర్థాలు, ఆ జబ్బు తగ్గించుకోవడానికి ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, ఎలా జాగ్రత్తలు తీసుకోవాలనేది ఇచ్చారు. నేను అడుగుతా ఉన్నాను, అసలు జబ్బే రాకుండా ఇలాంటి అలవాట్లకే దూరంగా ఉంటే ఇవన్నీ మనకి డాక్టర్ల అవసరం ఉండదు. దానికి ఇది రాకుండా జాగ్రత్త పడే బాధ్యత మీలాంటి యువత తీసుకోవాలని చెప్పి ఈరోజు మిమ్మల్ని ఇన్వాల్వ్ చేసిందని కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇచ్చేశారను అంటే నా నోటితో కూడా అది రావట్లేదు. ఆ వయసుకి, ఆ వయసు పాప దగ్గర చిన్న మొగ్గమ్మ మూడు ఐదు ఏడు సంవత్సరాల పాపను కూడా చిదిమేస్తా ఉంటే అది ఎంత అరాచకం. అవన్నీ కూడా ఏంటంటే మనిషి మామూలుగా ఉంటే ఏమి చేయడమ్మా, వాళ్ళ లోపల ఈ మత్తు పదార్థం ప్రవే ప్రవేశించగానే ఆడు రాక్షసుడు అయిపోతాడు. మీరు చూస్తూ ఉంటారు వీధుల్లో కానీ మన ఇళ్ళ దగ్గర కానీ ఎక్కడైనా మా కాలనీలో కానీ ఒకడు పగలంతా చాలా మంచోడు, తల వంచి వంచిన తల ఎత్తకుండా వెళ్తుంటాడు. రాత్రి ఎనిమిది దాటిన తర్వాత ఆయన చూడలేం మనం. అంటే తాగితే ఆడు మనిషి కాదు. తాగితే ఏంటంటే ఒక విధమైన తెగింపు, ఒక అరాచకత్వం తాగుడు కానీ ఈ మత్తు పదార్థాలు తీసుకున్న ఇది కానీ.
ఉన్నటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు International Day Against Drug Abuse అనే దినాన్ని జూన్ ఇరవై ఆరుని మనము జరుపుకుంటున్నాము. నషాముక్త భారత్ మారక ద్రవ్య వ్యతిరేక దినోత్సవం ఈరోజు. ఈరోజు నేను మీ ముందుకు నషాముక్త భారత్.
ఎవరు కూడా మత్తు పదార్థానికి బానిస కాకూడదని, అయినా ఇంత చిన్న చిన్న వయసులో కూడా మత్తు పదార్థాలకి మీరు బానిస అయితే మీ మొట్టమొదట మీ ఇంటికి చాలా హానికరం, ఆ తర్వాత మీ గ్రామానికి, ఆ తర్వాత మీ ఏరియాకి, అలాగే దేశానికి కూడా ముప్పు కలుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఎవ్వరు అసలు ఆ మైండ్లోకి ఆ టాకే రాకూడదు, ఆ మత్తు పదార్థం అనే టాకే రాకూడదు. కొంతమంది ఇంటర్ విద్యార్థులు, ఇంజనీరింగ్ విద్యార్థులు ఓ పది మంది కలిసి ఆ మత్తు పదార్థానికి బానిస అయ్యి ఆ మత్తు పదార్థం తీసుకొని ఆ ఇంటి దగ్గర ఉన్న తల్లిదండ్రులు ఎక్కడికో వెళ్ళారు వస్తారు అనుకుంటారు.
నషా విముక్త భారత్ లో భాగంగా ఈరోజు దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం పిలుపు మేరకు ఈ రోజు కూడా పెందుర్తి నియోజకవర్గంలో సబ్బవరం మండలంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అంటే ఇంత ఖర్చు పెట్టి ఇంత గొప్పగా ప్రజల్లో అవేర్నెస్ తేవటం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం చేస్తూ, ఉదయం గుంటూరు జిల్లాలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా పాల్గొన్న ప్రోగ్రాం ఇది. అంటే ప్రజలకు ఆరోగ్య భద్రత ఇవ్వాలి, అరాచకాలు లేని సమాజాన్ని చూపించాలన్న ఒక మంచి సంకల్పంతో కేంద్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్న ఈ కార్యక్రమాన్ని మనం కూడా చేయూతనివ్వాలని, ఎక్కడా కూడా అరాచక కార్యక్రమాలు ఈ మత్తు తీసుకున్న తర్వాతే జరుగుతూ ఉన్నాయి, యాక్సిడెంట్లు కూడా అలాగే జరుగుతూ ఉన్నాయి. వీటన్నిటినీ అరికట్టి మంచి సమాజాన్ని ప్రజలకు ఇవ్వాలన్న ఒక సంకల్పంతో ప్రభుత్వం చేస్తున్న ఈ కార్యక్రమానికి ప్రజల మద్దతు కూడా కావాలి అని చెప్పి కోరుతూ ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. పెద్ద ఎత్తున అన్ని స్కూల్స్, కాలేజీలు, స్వచ్ఛంద సంస్థలు, పొలిటికల్ ఆఫీసర్స్ అందరూ కూడా పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏ కార్యక్రమం చేపట్టినా విశాఖ నుంచి సూపర్ సక్సెస్ అవుతోంది. మొన్న ఇంటర్నేషనల్ యోగా డే కూడా ప్రపంచ గిన్నెస్ బుక్ ఆఫ్ రికార్డు చేశాం. ప్రధానమంత్రి గారు కూడా ఢిల్లీ వెళ్ళి కూడా నిన్న కేబినెట్ లో ఆంధ్రాను ఒక మోడల్ గా తీసుకోమని అన్ని రాష్ట్రాలకు చెప్పడం అనేది గర్వకారణం. అలాంటి మంచి నడవడుకున్న విశాఖ జిల్లాలో గంజాయి అనేది మనకు పుట్టిల్లులాగా అయిపోయింది. అరకు, పాడేరు ఏజెన్సీలో పంట పండించడం, అది అన్ని ప్రాంతాలకి కూడా ఇక్కడి నుంచి వెళ్ళటం అనేది చాలా దురదృష్టకరం. ఎన్ని కేసులు పెట్టినా, ఎంతమందిని జైల్లో పెట్టినా అది తప్పట్లేదు. ఇంకా మరింత చాకచక్యంగా మనం దీన్ని అరికట్టే దాని దిశగా ప్రయత్నం చేయాలి అని చెప్పి మా యంత్రాంగాన్ని కోరుతూ, ఒక మంచి కార్యక్రమంలో పాల్గొన్న ఒక తృప్తినిచ్చిన మా ఆఫీసర్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాం.